హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nikhil and Yashmi ఇద్దరు కలిసి ఒక కేఫ్లో అయితే కలిశారని అందరికీ తెలిసింది. ఇది నార్మల్గా వీళ్ళిద్దరు కలవడం కాదండి, గణేష్ గారి యొక్క బర్త్డే సెలబ్రేషన్స్లో వీళ్ళిద్దరు కూడా పార్టిసిపేట్ చేశారు. సో వీళ్ళతో పాటు మానస్ కూడా ఉన్నాడు. సో వీళ్ళందరూ కలిసి హ్యాపీగా ఆయన గణేష్ గారి బర్త్డే సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా మంచిగా అక్కడ లంచ్, డిన్నర్, వాటెవర్ అక్కడ ఏం పెట్టారో హ్యాపీగా ఇవన్నీ ఎంజాయ్ చేసి ఈ యొక్క పిక్స్ని అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. సో ఈ పిక్స్ చూసిన చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ ఇద్దరు ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత ఒక మంచి పార్టీలో కలిసినందుకు చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే బిగ్ బాస్ తర్వాత వీళ్ళిద్దరు కలవడం చాలా తక్కువైపోయింది. What ever కొన్ని రీజన్స్ వల్ల మరి వీళ్ళు కలవట్లేదు, లేకపోతే బిజీ వల్ల కలవట్లేదు, ఎందుకు అనవసరంగా ట్రోల్స్ చేసుకోవడం అని చెప్పేసి అందరికీ ఎందుకు అనవసరంగా ఛాన్స్ ఇవ్వడం అని కలవట్లేదో తెలియదు కానీ బట్ ఇన్ని రోజులకి వీళ్ళిద్దరు కలవడం చాలా హ్యాపీగా అనిపించింది చాలామందికి. సో నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇదంతా పక్కన పెట్టేస్తే చక్కగా ఈ యొక్క విజువల్స్లో మాత్రం వీళ్ళు ఎంత చక్కగా ఉన్నారంటే చాలా హ్యాండ్సమ్గా నిఖిల్ అయితే ఉన్నాడు, అలాగే చాలా క్యూట్గా అయితే యష్మి అయితే కనిపిస్తుంది. సో ఇదంతా పక్కన పెట్టేస్తే ఈరోజు నిజంగానే నిఖిల్ బర్త్డే 28th June అవుతుంది. కానీ దానికి ముందే అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని చెప్పేసి తన ఫ్యాన్స్ అయితే నిజంగా తన కోసం ఎంత వెయిట్ చేస్తున్నారంటే ఎక్కడ చూసినా నిఖిల్ పిక్సే, ఎక్కడ చూసినా నిఖిల్ కోసం తెచ్చే కేక్స్, ఇట్లాగా రకరకాలుగా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్న అని చెప్పేసి తన ఫ్యాన్స్ అయితే తన మీద కురిపించే ప్రేమను చూస్తుంటే నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక మనిషిని ఇంతగా ఇష్టపడుతున్నారా అని చెప్పేసి. సో కొందరిలో పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. కానీ నెగిటివిటీని పక్కన పెట్టి పాజిటివ్ మైండ్తో అందరూ తనని చూస్తున్నందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మరి ఇంకా రేపు గణేష్ గారి బర్త్డే సెలబ్రేషన్స్లో నిఖిల్ ఎట్లా పార్టిసిపేట్ చేశాడో మరి మిగిలిన వాళ్ళంతా కలిసి నిఖిల్ బర్త్డే సెలబ్రేషన్స్ని ఎలా చేస్తారని నేనైతే వెయిట్ చేస్తున్నానండి. మరి మీరంతా కూడా వెయిట్ చేస్తున్నారా లేదా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎవరి ఫ్రెండ్స్ ఏ విధంగా తనని విష్ చేస్తారో, అలాగే ఇన్స్టాగ్రామ్లో ఎవరు పోస్ట్ చేస్తారో ఇవన్నీ చూసేదానికి నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను. అలాగే ఎలా జరగబోతుందో తన యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ అయితే ఇంకా తన ఫ్యాన్స్ అయితే కేక్స్ అయితే తన సెట్ దగ్గరకే తీసుకుని వచ్చేసి కట్ చేసి ఆ పిక్స్ అన్నీ హ్యాపీగా ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తూ ఉన్నారు. సో అక్కడ ఉన్నటువంటి ఆ బాయ్స్ అంతా కూడా తనతో పిక్స్ తీసుకుంటూ చాలా హ్యాపీగా అయితే కనిపిస్తున్నారు. ఈ ఫొటోస్ అన్నీ కూడా బాగా ఇన్స్టాగ్రామ్లో అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరు చూస్తూ చాలా ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పాలి. మరి తన బర్త్డే పార్టీకి మరి తను పార్టీ ఇస్తున్నాడా, ప్రైవేట్గా ఇస్తున్నాడా, లేకపోతే అందరూ కలిసి సెలబ్రేట్ చేస్తున్నారా అనేది ఇంకా మనకైతే అప్డేట్ అయితే తెలియలేదు. బట్ అప్డేట్ తెలిసిన వెంటనే మీతో అయితే షేర్ చేసుకుంటాను. మరి తన బర్త్డే పార్టీకి ఎవరు వస్తున్నారా, అసలు చేసుకుంటున్నారా లేదా, ఇవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మనం చూసేద్దాం.
సో అప్పటి వరకు ఈ ఇద్దరి ఫ్రెండ్స్ని చూడడం మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.